ఆఖరిగా నేను మనం చేసేది ఏంటంటే, ఇక్కడ ఉన్న వాళ్ళందరం కూడా ఒకే బడిలో చదువుకున్నవాళ్ళు, ఒకే ఆలోచన ఉన్నవాళ్ళు, వేరు వేరు ఆలోచనలు లేవు. కూటమి వేళ బీజేపీ, జనసేన, తెలుగుదేశం పార్టీ అందరం కలిసి ఈవేళ రాష్ట్రాన్ని అభివృద్ధి చేయాలని కోణంలో ఉన్నాం. అది అందరూ నేను కోరేది ఏంటంటే, ఈ ఐదు సంవత్సరాలు మన ప్రాంతాన్ని అభివృద్ధి చేసుకోవడం కోసం మేము ప్రయత్నం చేస్తాం. దానికి మీ అందరూ కూడా చేయూతనివ్వాల్సినటువంటి అవసరం ఉందని చెప్పి ఈ సందర్భంలో మనం చేస్తూ, మరి పెద్దలు రామకృష్ణ గారు, ఎంపీ గారు అందరూ ఉన్నారు. అందరూ అన్ని విషయాలు మాట్లాడుకొని ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేయడానికి మేము ప్రయత్నం చేస్తామని చెప్పి మనం చేస్తూ, ఆఖరుగా మాట్లాడతానండి. ఇష్టం ఉన్న వాళ్ళు చప్పట్లు కొట్టండి, ఇష్టం లేని మాత్రం తిట్టకండి. ఇక్కడ బీజేపీ నాయకులు ఉన్నారు, జనసేన నాయకులు ఉన్నారు, తెలుగుదేశం పార్టీ నాయకులు ఉన్నారు. వారందరికీ విజ్ఞప్తి చేసింది ఏంటంటే, గత ఐదు సంవత్సరాల దుర్మార్గమైన పరిపాలన చేసి మన కార్యకర్తల మీద, మన మీద తప్పుడు కేసులు పెట్టి ఇబ్బంది పెట్టిన నా కొడుకుల్ని ఎవరిని కూడా పార్టీలో జాయిన్ చేసుకుంటారు. ఏ మనకు లేరా? ఇంత సైన్యం ఉంది, ఇంతమంది ఆడవాళ్ళు ఉన్నారు, ఎంతమంది కుర్రోళ్ళు ఉన్నారు, ఎంతమంది నాయకులు ఉన్నారు, ఇంకెందుకు మనకని? నిన్నటి వరకు మనం తిట్టిన వాళ్ళు, నిన్నటి వరకు మనం కేసులు పెట్టిన వాళ్ళు ఇంకో పార్టీలోకి వచ్చేస్తారండి. దానికి మీరు ఎవరు దయించి నమస్కారం పెట్టి అడుగుతారు, నమస్కారం పెట్టి అడుగుతాను. ఎందుకంటే ప్రశాంతంగా ఉందాం, ప్రశాంతంగా పరిపాలన చేద్దాం, ప్రశాంతంగా అభివృద్ధి చేద్దాం. దాన్ని మీరు అందరూ సహకరించండి. ప్రెస్ వాళ్ళు కూడా సూచన చేయండి, మేము తీసుకుంటాం. ప్రతిదానికి కామెంట్ చేసి మమ్మల్ని రిజెక్ట్ చేయకండి. చూసి మేము ఎక్కడైనా తప్పు చేస్తే తప్పు జరుగుతుందని చెప్పండి, మేము పాటిస్తాం. మేము కూడా మనుషులమే, తప్పు చేయొచ్చు. ఈ తప్పు జరుగుతుందని చెప్తే దాన్ని తీసుకుంటాం, ఆలోచిస్తాం, తప్పుని సరిదిద్దుకుంటాం. మాకేం బేసిస్ అవమానం కాదు. అంచేది ఒక్క కోరిక కోరిక మరి ఇంత ఆలస్యమైనా మీరు అందరూ శ్రద్ధగా విన్నారు. దయచేసి అందరూ సహకరించండి. ఈ కసింకోట నాకు పాత పరిచయమే, మీ అంతా మర్చిపోయారేమో. మీ కసింకోటకి మనం ఎంత ఎంత ఇచ్చాం అప్పుడు? మంచినీటికి అరవై ఐదు కోట్లు డ్రింకింగ్ వాటర్కి నేను మినిస్టర్ కొన్నప్పుడు ఇచ్చాను. మీరు మర్చిపోతారు, మేము మర్చిపోతాం కదా. సంపత్పురంలో నూట ఇరవై గ్రామాలకు అరవై ఐదు కోట్లు పంచాయతీరాజ్ చేసుకున్నప్పుడు ఇచ్చా.
మొత్తం నూట ఇరవై గ్రామాలకి.
మర్చిపో ఉంటారు మీరు, జనం మర్చిపోతాం కదా.